సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండలం ఆరూరు గ్రామంలో ప్రజా పాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో ఆరు కౌంటర్లు ఏర్పాటు చేసి లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఇచ్చే నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆరు గ్యారంటీల అభయహస్తం పథకం కార్యక్రమాన్ని లబ్ధిదారులు వినియోగించుకోవాలన్నారు. ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల ఆశయాలను న్యాయబద్ధంగా స్వీకరిస్తాదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ దిశగా అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మధు, ఎంపీడీఓ కాకులారం పూజ, రూరల్ ఏఈజే అశోక్, మెడికల్ సిబ్బంది, ప్రభుత్వ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇదేం హౌస్ నంబరా?
House number
నింపిన ఫామ్
thirty five thirty
तुम्हारा फोन दो, तुम्हारा फोन में उतार
ఇదేం రాస్తుంది?
అదే
ఆమె పేరేనా?
ఆమె కంటే ఒకటి ఫోటో తీసి
తీసుకో అమృతమ్మ.
అమృతమ్మ దేనికి పెట్టినావు నువ్వు దరఖాస్తు?
చెప్పాలి
అమృతమ్మ, చెప్పు.
ఏం కావాలని పెట్టినావు? ఇల్లు పెట్టినావు. ఇంకా
రెండు వేల ఐదు వందలు వద్దా? గ్యాస్
కరెంటు పెట్టినావా? కరెంటు ఫ్రీ అని చెప్పినా చెప్పిరు కదా. బస్ ఎక్కినావా ఇప్పటిదాకా? బస్సు కూడా ఫ్రీ కానీ తెలుసా? ఇప్పుడు ఇవన్నీ ఎవరు ఇస్తున్నారని తెలుస్తుంది.
ఎవరిస్తారు?
ఏ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు?
చెప్పు అమృతమ్మ తెలుసు.
చేకూర్చు వచ్చిందా?
రాజ్యం
నమ్మకం ఉంది కదా?
నమ్మకం ఉండే పట్టుకునే చేసినాం మరి.
ఓకే, తొమ్మిదేళ్ళు పరిపాలించిన ప్రభుత్వం ఎట్లుండే, ఇప్పుడు ఇంతమంది ఇక్కడ వచ్చిందంటే అందరు కష్టాలు తీరుతున్నట్టే కదా.
ఆఫీస్లో చుట్టూ పోకుండా చేయండి మేడం.
మరి ఇప్పుడు మీ ఊర్లోకి వచ్చినామా? మరి మీరు
ఇదే మంచిది మళ్ళీ.
సాస్పేట వచ్చినావా?
కాయం పట్టుకొని సాస్పేట పోతే మనకి బస్ కిరాయి మళ్ళీ
జరుగుతుంది. ఎవరెవరికైతే అవసరం ఉంది, ఎవరెవరికి అవసరం లేదు, ఎవరెవరు అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకున్న వాళ్ళకు అర్హులైన వాళ్ళకు తప్పకుండా ఎంక్వైరీ తర్వాత ఆ రోజు ప్రకటించిన రోజు మేము ఇదే విధంగా ప్రతి విలేజ్కి వచ్చి మరి ఆ పథకాలను అమలు చేస్తున్నామని తెలియజేయడం జరుగుతుంది.
ఎప్పటి వరకు కాలపరిమితి అయిపోతుంది?
అప్లికేషన్లు అనేది కాలపరిమితి ఏం లేదు. ఇది ఆరో తారీఖు అయిపోతుందని చెప్తున్నారు, అది కాదు. మళ్ళీ నాలుగు నెలలకి మళ్ళీ కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఇలాంటి సమావేశాలు పెట్టుకొని ఇలాంటి ప్రజా పాలన దర్బార్ పెట్టుకోవడం జరుగుతుంది. అప్పటికి కూడా ఎవరికైనా అందకపోయినా వాళ్ళకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ప్రజలారా ఒకటి గమనించండి, జిరాక్స్లు పెట్టొద్దు. గవర్నమెంటు ప్రతిది కూడా మీకు అందివ్వడానికి ముందుకు వస్తుంది. ఫామ్స్ బయట జిరాక్స్ తేకండి, ఆ పైసలు కూడా వృధా చేయొద్దనే సీఎం గారు చెప్తున్నారు. లేని వాళ్ళు మరి అలాంటి ఇబ్బంది కూడా పడొద్దు. మేము గవర్నమెంట్ నుంచే ఫామ్స్ ఇచ్చి నింపి పంపమని చెప్తున్నారు. తెలుసు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు అసలు ప్రతి విలేజ్ ప్రతి దగ్గరికి వెళ్తే ఒక పండగ వాతావరణం, ఒక హ్యా సంతోషంగా, అంటే మాకు ఇన్ని రోజులు అందని రేషన్ కార్డులు తొమ్మిది సంవత్సరాల వరకు ఇప్పటి వరకు ఒక కార్డు ఇవ్వలేని ప్రభుత్వం మరి ఇప్పుడు ఎంతమంది కొడుకులన్నా ఉండే, ఎంతమంది పెళ్ళిళ్ళు అయినా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చి అందరికి కూడా లబ్ధి పొందే విధంగా ముందుకు తీసుకెళ్తున్నామంటే నిజంగా ఈరోజు ప్రజల ఆనందాన్ని, ప్రజల ఉత్సాహాన్ని అసలు తెలంగాణ ఇప్పుడు వచ్చిందేమో అనిపిస్తుంది. పది ఈ తొమ్మిదేళ్ళలో తెలంగాణ వచ్చినా ప్రజలకి లబ్ధి పొందలేదు, ప్రజలకి ఎలాంటి ఉపాధి జరగలేదు. కానీ ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రజలకి మరి అన్నీ కూడా సవలతు ఉండే విధంగా చేసే పథకాలు మరి మనందరం కూడా ప్రజలకు అందించే విధంగా మా మా బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా తీసుకెళ్ళాలి ఈ పథకాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అప్లికేషన్ తీసుకుంటున్నారు కాబట్టి ఫిలప్ చేయడం జరుగుతుంది. తర్వాత వాటిని ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఆ సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రభుత్వం ముందుకొస్తుంది. ముఖ్యంగా ఏదైతే చెప్పిరో మహాలక్ష్మి పథకం కానివ్వండి, జ్యోతి పథకం కానివ్వండి, గ్యాస్ మర్చిపోయిన పథకాలు, పెన్షన్లు, రైతు బంధు, మరి ఇలాంటి పథకాలన్నీ కూడా మహిళలకు ముందుగానే రెండో రోజే ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే ముఖ్యమంత్రి గారు రెండు పథకాలు అమలు చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రజల్లో అందరు కూడా వాటిని ఉపయోగించుకుంటున్నారు. మహిళలు ఆరోగ్యశ్రీ విషయం మరి ఇలాంటి పథకాలు తెచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ, మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, మేము పాలకులం కాదు సేవకులమని. మరి ఆరూరు గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఇంతకుముందే కలెక్టర్ గారు కూడా వచ్చుకోవడం జరిగింది.
గ్రామ సర్పంచ్ మధు గారికి, అలాగే సదాశివపేట మండల ఎంపీపీ గారికి, మరి వార్డు మెంబర్లకి, ఉప సర్పంచ్కి, ఎంపీటీసీ గారికి, మరి లబ్ధిదారులందరూ కూడా నమస్కరిస్తూ, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఏ వాగ్దానాలు ఇచ్చిందో ఆరు గ్యారంటీలు, మరి అవి మరి సోనియమ్మ, రాహుల్ గాంధీ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచన మేరకు ప్రతి గ్రామంలో గడప గడపకి కూడా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది రాష్ట్రం మొత్తం కూడా నిన్ననే మరి ప్రారంభించడం, లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ అప్లికేషన్లో ఏ వాళ్ళకి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.